ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారి ఉత్తర్వుల సంఖ్య మూడు వందల ముప్పై నాలుగు తేదీ ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు ప్రకారము వాకపల్లి దేవి అనే నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ పిఠాపురమునకు అధ్యక్షురాలుగా పదవీ బాధ్యతలు స్వీకరించుచు రైతులు మరియు వర్తకులకు ఈ వ్యవసాయ మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు అనుసరించి ప్రభుత్వ పరముగా పూర్తి సేవలు అందించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వర్తకులకు ఈ వ్యవసాయ మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు అనుసరించి ప్రభుత్వ పరంగా పూర్తి సేవలు.
పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పటి నుంచి గత ఈ మన సంవత్సర పది కాలంలో కూడా పిఠాపురం నియోజకవర్గం ఎంతో మార్పు చెందింది. పలు అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు అయితేనేమి, దేవాలయాల నిర్మాణాలు, పిఠాపురం నియోజకవర్గంలో దూల సంత, ఇలా ఈ విధంగా అభివృద్ధి అనేది చాలా వేగవంతంగా జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన సూచన మేరకు చాలా చిత్తశుద్ధితో మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. దీనికి పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ పదవి పిఠాపురం మార్కెట్ చైర్మన్ పదవి ఒక మాకు రావడం కూడా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సంచలనం.
గురుగారు చెయ్యి ఇందులో పడిపోతుంది.
ఆ సంచలనమే ఈ రోజున ఒక దళిత మహిళ పిఠాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయడం, ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క చిత్తశుద్ధికి, అంటే దళితుల మీద ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంట్కి నిదర్శనం. అలాగే ఆయన దళితులకి కొరకు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో అనేది కూడా ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన ఈ యొక్క ప్రమాణ స్వీకారం పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో ఈ రోజున చాలా ఘనంగా నేను కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
చెనక్కాయ కూర.
దీనికి సహకరించిన పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే మీడియా మిత్రులు కూడా నాకు చాలా ప- ఈ పదవి కొంచెం అనౌన్స్మెంట్ అయిన అయినప్పటి నుంచి కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో అనేక విధాలుగా ఈ పదవిని ఉద్దేశించి కూడా పలు పలుమార్లు వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది.
ఇదిగో నాకు ఇచ్చేసి వెళ్ళాడు రా. ఇందులో వైట్ చార్జర్.
వాళ్ళకి కూడా మీ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ, నాకు ఈ బాధ్యత అప్పచెప్పిన మా ఎస్వీసీ వర్మ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు వర్మ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో నాకు డైరెక్టర్ పదవి ఇచ్చినటువంటి వర్మ గారు ఆదేశాల మేరకు ఈ మార్కెట్ యార్డ్కి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి, మా ఎంపీ గారికి, ఇన్ఛార్జ్ మర్రెడ్డి గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇలాంటి పదవి ఇచ్చినందుకు. నేను ఎక్కడి నుంచో ఉండి ఇక్కడి నుంచి ఇలాంటి పదవి ఇప్పించడం అంటే నేనే అసలు అనుకోలేకపోతున్నాను. ఇలాంటి పదవి నాకు వస్తుందని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
జై జై దీప.